పట్టణంలోని కేఆర్‌కే కాల‌నీలో కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని ప్రారంభించింది. ఆ పార్టీ adilabad అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీ‌నివాస‌రెడ్డి నేతృత్వంలో పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో ఈ ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజల్లో కలుస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణను భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. గడప గడపకు గ్యారంటీ హామీల పత్రాలను పంచుతూ విస్తృత ప్రచారం చేపట్టారు. అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఆరు గ్యారంటీలు వివరించి కాంగ్రెస్కే తమ అమూల్యమైన ఓటు వేయాలని కోరారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన సాగిస్తోందని, ఇచ్చిన మాటను నిలబెట్టుకొని అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం అగ్రభాగాన నిలుస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఇక ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ అడ్డి భోజారెడ్డి, కౌన్సిలర్లు దర్శనాల లక్ష్మణ్, సాయి ప్రణయ్, అంజు, నాయకులు శ్రీలేఖ, జాకీర్, తాయిమార్, అలాగే అశోక్, బాయినవారు గంగారెడ్డి, శ్రీరామ్, ఖయ్యూం, కుర్ర నరేష్, సంజీవ్ రెడ్డి, మహమూద్, బండి దేవిదాసాచారి, రాజ్ మహమ్మద్, ఉదయ్ కిరణ్, ఓరగంటి అఖిల్, మల్లయ్య, సంతోష్, అంజద్ ఖాన్, రాకేష్ భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, కంది సీనన్న గారి నాయకత్వం, కంది సీనన్న గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతు గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్.
అలాగే ఇల్లు లేవు, మంచి పాపం నేను చేస్తాను.
Congress party, Congress party, Congress party. Kandi साहब, कंदी साहब आगे बढ़ो, हम तुम्हारे साथ. कंदी साहब आगे बढ़ो, कंदी साहब आगे बढ़ो.
జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, హస్తం గుర్తుకే. జై కాంగ్రెస్.
చేతి గుర్తు కోటేయండి. కాంగ్రెస్ పార్టీ ఎంపీ. ఇప్పుడు రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉన్నారు? చేతి గుర్తు వచ్చిందా లేదా? సరే, సగు సుగుణక్కకైతే ఇర్రి. ఆ? రేవంత్ రెడ్డి అన్న చేతి గుర్తు ముఖ్యమంత్రే కదా. కేఆర్‌కే కాలనీకి రోడ్లు వస్తాయి, నాలాలు వస్తాయి. ఇంకా ఈ కేఆర్‌కే కాలనీ ఊకుండా పెట్టింది ఎవరే? కాంగ్రెస్. చేతి గుర్తు ఇస్తే ఊకుండా పెట్టింది. అవునా? వేస్తారా మరి?
కరెంట్ ఫ్రీ వస్తుంది.
ఫ్రీ బస్సులో పోయినావా?
ఎవరు ఇస్తున్నారు కరెంట్ ఫ్రీ? కరెంట్ ఫ్రీ ఎవరు ఇస్తారు? బస్సు ఫ్రీ ఎవరు ఇస్తారు?
గ్యాస్
గ్యాస్ ఐదు వందలకి వస్తుందా లేదా? ఎవరు ఇస్తుండ్రు? మరి చేతి ఇస్తుందా లేదా? కేసీఆర్ వచ్చినప్పుడు ఇచ్చిండా? మరి నువ్వు చేతికి ఇస్తావా లేదా?
చెప్పు మరి, అది రిస్క్ తీసుకోకు, ఏమన్నా చెట్లు పడకు.
అట్లా వజీఫ్ కొత్త వజీఫ్ చేస్తాను భర్త.
ఈసారి చేతి గుర్తు గెలిచినాక అన్ని వస్తాయి.
కాంగ్రెస్
వయసు.
జై కాంగ్రెస్.
कन्नी साहब आगे बढ़ो, कन्नी साहब आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
हम तुम्हारे साथ हैं।
जय कांग्रेस, जय कांग्रेस।
कैसे आप मदद करना करेंगे सब लोग?
ఇప్పుడు నర్సింగ్ అన్న ముందర పోకు అంతగానము, మనం జరుపుదాం పబ్లిక్ ని కావాలంటే ముందర పోకు.
ये अभी पांच सौ सिलेंडर, पांच सौ में सिलेंडर कौन दे रहा है? कांग्रेस, कांग्रेस पार्टी। और बस में फ्री टिकट महिलाओं को, हाँ? फ्री करंट भी दे रहे हैं ना कांग्रेस पार्टी। दो सौ यूनिट तक जरूर कांग्रेस पार्टी को वोट देना। राहुल गांधी साहब को प्रधानमंत्री बनाएंगे।
Sir
sir
okay sir.
दीदी नमस्कार। अभी कांग्रेस पार्टी है ना दीदी, हाथ का निशान। अभी कौन सा गवर्नमेंट चल रहा है? कांग्रेस है। आपको फ्री करंट मिल रहा है? मिल रहा है?
शकील भाई थोड़ा पीछे आओ।
जय कांग्रेस।
అవును. Okay sir.
हाथ को वोट डालना। ఫ్రీ కరెంట్ వస్తుందా మీకు? కాంగ్రెస్ ఫ్రీ కరెంట్ పెద్ద మత. ఇప్పుడు ఐదు వందల సిలిండర్ వాళ్ళు ఇస్తున్నారు, కాంగ్రెస్ ఇస్తుంది చేతి గుర్తు. ఫ్రీ కరెంట్ కూడా కాంగ్రెస్ ఇస్తుంది. पांच लाख का घर भी देते कांग्रेस पार्टी।
Okay sir.
जय कांग्रेस। हाथ को वोट डालना।
हाथ को वोट प्लीज। अरे पकड़ इधर, पकड़ इधर, पकड़।
दीदी, कांग्रेस पार्टी को वोट डालना। अभी फ्री करंट आ रहा है ना, कौन दे रहे? कांग्रेस पार्टी। हाँ? हाथ का निशान।
हाथ का निशान।
और गैस सिलेंडर कितने में दे रहे हैं? पांच सौ में। कौन दे रहे हैं? कांग्रेस पार्टी। पेंशन भी। हाँ दीदी, दीदी भी कांग्रेस पार्टी आके सौ दिन हो गया, तीन महीने हो गया और बहुत कर दे। ओके, अभी तीन महीने हो गए। अभी एमपी इलेक्शन आ रहे, कांग्रेस पार्टी का जिताना, जिताएंगे सब, हाथ को डालना। हाँ? कांग्रेस पार्टी।
దళానా దళానా.
तुम्हारे बहन के लगाओ ना जी, दीदी के लगाओ ना तुम्हारे
పెద్దమ్మ మంచిగా ఉన్నావా? దా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి. ఇప్పుడు ఫ్రీ కరెంట్ వచ్చిందా మీకు? ఎవరు ఇంత కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిందా? రాలే. ఇప్పుడు కాంగ్రెస్ అయినాక వచ్చింది కదా. మరి ఐదు వందల సిలిండర్ వాళ్ళు ఇస్తుండ్రు. पांच सौ में सिलेंडर मिल रहा है, नहीं मिल रहा है? कौन दे रहे? कांग्रेस पार्टी। और कांग्रेस पार्टी महिलाओं को बस में फ्री, हाँ? कौन दे रहा है? कांग्रेस पार्टी। चलो कांग्रेस पार्टी को वोट डालेंगे।
గ్యాస్, Current, gas.
అమ్మ थोड़ा बाहर थोड़ा
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ।
జిందాబాద్, జిందాబాద్.
నేను స్టిక్ స్టాండ్ తెచ్చుకొని
ప్రభుత్వం ఉంటుంది ఇప్పుడు తెలంగాణలో.
మా మరు సైడ్ మా మరు సైడ్ సైడ్
కాంగ్రెస్ ఉన్నదా? సరే, నేను ఓటేయాలని ఉన్నా కూడా మీరు మాత్రం ఖచ్చితంగా ఎంపీ కూడా గెలిస్తే మళ్ళీ బాగా.
అందరం వస్తాం.
ఇప్పుడు ఫ్రీ కరెంట్ ఐదు వందల ఫ్రీ కరెంట్, ఐదు వందల రూపాయల సిలిండరు, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు. మీకు కూడా మంచిగా ఇల్లు లేని వాళ్ళకి కూడా ఇల్లు ఐదు లక్షలతో కట్టిస్తుంది కాంగ్రెస్ పార్టీ. సరేనా?
Congress party, Congress party, Kandi Seenanna గారి నాయకత్వం, కంది సీనన్న గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఏం తమ్ముడు కాంగ్రెస్ కోటేశ్వరుడేనా? ఈసారి వెయ్యాలా?
హాత్ కో హాత్ కో చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ఓటే చేతి గుర్తుకే.
మైండ్ ఉంటుంది చూడు, ఉండాలని మైండే మైండే
మంచి రోజు
మొత్తం ఇట్లానే ఉంటుంది సార్ ఈ ఒడ్డు మొత్తం.
అంటే కలవచ్చా?
Congress party, Congress party, Kandi Seenanna గారి నాయకత్వం.
राहुल गांधी साहब को प्रधानमंत्री बनाना है, अभी कांग्रेस सरकार है।
హాత్ కో హాత్ కో కంది సీనన్న గారి నాయకత్వం, కంది సీనన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Very good, very good. आइए। రెండు వార్డులు కలిపి
అర్థమైతే పాట
బాగా పెరిగినాయి.
అప్పుడు కొంచెం తక్కువ ఉన్నాయి సార్, తక్కువ ఉన్నాయి. ఐదు వేల ఆరు ఏడు వందల వరకు ఉన్నాయి సార్.
अप्लाई करना है तो कांग्रेस पार्टी अभी कौन सा सरकार है तेलंगाना में? कांग्रेस है। अभी एमपी इलेक्शन में भी कांग्रेस भी जिताना है। हाँ? आपको पूरा घर घर भी नहीं है ना आपको?
प्लाट होना बोले तो कांग्रेस पार्टी को डालना, घर घर को भी आना बोले तो कांग्रेस पार्टी को वोट डालना। हाँ? अपना निशान है पंजे का निशान।
ऐसा
कांग्रेस पार्टी, कांग्रेस पार्टी, जय कांग्रेस, जय कांग्रेस। कांग्रेस पार्टी, कांग्रेस पार्टी, కంది సీనన్న గారి నాయకత్వం, కంది సీనన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్. చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. కంది రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. Congress party, Congress party.
మొట్టమొదటిసారిగా ఒక మహిళకు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. చాలా ఏళ్ల తర్వాత ఒక మహిళను మనం గెలిపించుకుని పార్లమెంట్కు పంపే అవకాశం దొరికింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి అన్నకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కేఆర్కే కాలనీలో ఏడవ నంబరు వార్డులో మేము ప్రచారం నిర్వహించడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ గారిని బంపర్ మెజారిటీతో గెలిపించాలని, యాభై వేల మెజారిటీ ఆదిలాబాద్లో మన ఎంపీ అభ్యర్థి సుగుణక్కకి రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. ఈరోజు ఓటర్ల దగ్గరికి అదే వివరించడం జరిగింది. డోర్ టు డోర్ క్యాంపెయిన్, ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపకు కరపత్రాలు, ప్యాంప్లెట్లు పంచడం జరిగింది ఆత్రం సుగుణ గారిని గెలిపించమని. మా డిమాండ్ ఒకటే, మా ప్రజలకు మేము విన్నవించేది ఒకటే, మీకు ఫ్రీ కరెంట్ ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ, మీకు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించేది కరెంట్ కాంగ్రెస్ పార్టీ, ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ, ఐదు లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించి ఆత్రం సుగుణ గారిని ఘనం విజయం సాధించే వైపుగా మీరందరూ కూడా దీవించాలని, ఒక ఆడబిడ్డకి అవకాశం ఇవ్వాలని మీ అందరినీ కోరడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, అభివృద్ధిని సాధించండి అని ఈ సందర్భంగా ఆదిలాబాద్ ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది.